Maruti Alto LXI model 2011, petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో లైక్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2011 single owner car. ఈ కార్ అయితే పెట్టారు. 76,000 మాత్రమే రన్ అయిందన్న, షోరూమ్ కండిషన్ అంటున్నారు. Power steering, manual window, AC chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం good condition, single owner car అన్న, 76,000 మాత్రమే రన్ అయింది. Central locking, key remote system ఉంది. 2011 2026 10వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ 1,28,000 ఫైనల్ అన్నారు. ఫైనల్ టు ఫైనల్ అయితే 1,25,000 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కారు ఇప్పించవచ్చు. ఓకేనా, కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్, 2011, 2026 10th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, manual window, AC chilled ఉంది, central locking, key remote system ఉంది. ఓకేనా, 80% టైర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్, షోరూమ్ కండిషన్ అంటున్నారు. కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్, 1,25,000 ఫైనల్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. మన ఛానల్లో 20,000 కాంచి కార్స్ పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు అన్న. ఓకేనా, బట్ పోతే కార్ అయితే హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్ కార్ మొత్తం చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లలో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే ఇది Maruti Alto LXI 2011, 2026 10వ నెల వరకు, ఇంకా మీకు దగ్గర దగ్గర 15 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, insurance valid ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, single owner, showroom condition, 76,000 genuine reading. Car అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, చూడవచ్చు, ఒరిజినల్గా ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, ఓకేనా? మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా రైట్ అన్న.